Hi friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను రెండవ శుక్రవారం varalaxmi vratham చేసుకున్నానండి. చాలా చాలా బాగా అనిపించింది. మనకు పూజలు చేసుకున్న రోజు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సో కోరిన కోరికలు నెరవేరుతాయి కదా, ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అని అలాగే మాపై ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నేనైతే చాలా చాలా బాగా వ్రతం చేసుకున్నాను. ముత్తైదువులు మా ఇంటికి వచ్చి తాంబూలం కూడా తీసుకున్నారండి. సో ఇంకొన్ని విశేషాలు మీకోసం చూద్దామా? వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనము చాలా గ్రాండ్గా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి, ఇలా అలాంటి ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా చక్కగా పూలతో పూజ చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సో ఈ మధ్యలో రిటర్న్ గిఫ్ట్స్ అని కూడా చాలా ఎక్కువగా వచ్చాయి కదా, అవన్నీ మనకు అవసరం లేదండి. మనకు ఉన్నంతలో మనము ఒక పువ్వు పెట్టి కొలిచినా సరే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఫ్రెండ్స్, మనం తాంబూలంలో కూడా ఫస్ట్ మెయిన్గా వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనవి శనగలండి. అవి ముందు రోజు నానబెట్టుకుంటే తెల్లారే వరకు మనకు అవి మంచిగా నానుతాయి. సో ఆ శనగలు ఇచ్చినా మనకు సరిపోతుందండి. లేదంటే రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక వక్కపొడి, పసుపు కుంకుమ ప్యాకెట్ ఉంటుంది కదా వన్ రూపీ, అది పోకలు, ఇంకా మీకు స్తోమత ఉంటే గాజులు లేదా బ్లౌజ్ పీస్ ఇవ్వవచ్చండి. అంతే అండి, ఇంతే సింపుల్గా తాంబూలం ఇవ్వవచ్చు. మనం చాలా క్లీన్గా ఉండి నిష్టగా పూజ చేసి ఇంకా మనకున్నంతలో ఎవరికైనా సహాయం చేస్తే ఆ లక్ష్మీ అమ్మవారు ఎక్కడికి వెళ్ళరండి, మన ఇంట్లోనే ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే హంగు ఆర్భాటాలు అనేవి లక్ష్మీ అమ్మవారికి అవసరం లేదండి. మనం సింపుల్గా పూజ చేసినా సరే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఫ్రెండ్స్, అప్పట్లో ఎలా చేసేవాళ్ళండి పూజ? చాలా సింపుల్గా పువ్వులతో మాత్రమే చేసేవాళ్ళు. సో ఇప్పుడైతే యూట్యూబ్లో చాలా చాలా ట్రెండ్ అవుతున్నాయి. మన కాయిన్స్ మాల అని, గాజుల మాల అని, యాలకుల మాల అని, ఇవన్నీ అమ్మవారి అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీ అమ్మవారు ఎక్కడికి వెళ్ళరు, మన ఇంట్లోనే ఉంటారు అని ఇలా చాలా చాలా యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్నాయి కదా. అవన్నీ చాలా అబద్ధాలు, అపోహలు మాత్రమే అండి. మనం ఇల్లు ఉన్నంతలో క్లీన్గా ఉంచుకొని పూలతో పూజ చేసినా సరే అండి అమ్మవారు మన దగ్గరే ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే మీకు ఉన్నంతలో మీరు పూజ చేసుకోండి. ఎవరో ఏదో చెప్పారని మనం అవి చేయనవసరం లేదు. మనకు లోపల మంచి భక్తితో మనం అమ్మవారిని కొలిస్తే ఆ అమ్మవారు ఎక్కడికి వెళ్ళారండి, మన ఇంట్లోనే ఉంటారు. అంతేకాకుండా పువ్వులు అమ్మవారికి తెల్ల అన్నా రెడ్ అన్నా ఇష్టం కదా, సో ఆ పూలతో పూజ చేసుకోండి. ఎన్ని పూలైనా అవసరం లేదు, ఒక్క పువ్వు అయినా సరిపోతుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా వారికి నేను తీర్థం ఇస్తున్నాను. varalaxmi vratham అంటేనే సౌభాగ్యం కోసం అన్నమాట. సో మన వాళ్ళు బాగుంటేనే కదండి మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది. సో ఈ వ్రతం చేసుకునేది మనము సౌభాగ్యం కోసం.
ఇంకా అక్షింతలు ఇచ్చి నేను మా వారి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఈరోజు మన హస్బెండ్స్ డే కదండి, సో కంపల్సరీగా ఆశీర్వాదం తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేనైతే మా ఫ్రెండ్ అనమాట, తను మా ఇంటికి వచ్చిన మొదటి ముత్తైదు మహాలక్ష్మి. సో తనకి కాళ్ళకి పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి తనకు వాయనం ఇచ్చానండి. వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే మన ఇంటికి ఆ రోజు వచ్చిన ముత్తైదులండి మహాలక్ష్ములతో సమానం. సో వాళ్ళ దయ ఉంటే మనకి లక్ష్మి అనుగ్రహం కూడా వచ్చినట్లే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. తెలియని విషయాలు కూడా కొన్ని చెప్పాను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.